హాయ్ అండి, కాకరకాయ 65 చేసుకుందాము, చాలా బాగుంటుంది. టమాటా రసం. టమాటా రసంకి రెండు టమాటాలు తీసుకొని మిక్సీ జార్లో వేసి కొద్దిగా జీలకర్ర, 4-5 ఎల్లుల్లి రెబ్బలు వేసి మెత్తగా పేస్ట్ చేసి సైడ్ పెట్టుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, వాము, సోంపు దినుసులు వేసుకున్నాను. ఒక గుప్పుడని ఎల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా కొట్టుకుని వేసుకోవాలి. రెండు ఎండుమిర్చీలు ముక్కలు చేసేసుకొని కొద్దిగా కరివేపాకు, ఇంగువ, కొద్దిగా పసుపు, పోపు అంతా వేగిన తర్వాత ఈ టమాటా పేస్ట్ అంతా వేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈలోపు అయితే కాకరకాయలు చేదు గట్ట తీయలేదండి, నిలువుగా కట్ చేసుకున్నాను. కొద్దిగా సాల్టు, పసుపు, కారము, గరం మసాలా, కార్న్ఫ్లోర్ అంతేనండి. ఇది కలిసేటట్టు కలుపుకుని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఆ ముక్కలకి ఉప్పు కారం పట్టేటట్టు ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వాటర్ పోయొద్దు, ఏగడానికి టైం పడుతుంది. ఏగిన తర్వాత కూడా కొంచెం మెత్తగా ఉంటాయి. ఆ పిండి అనేది మన కార్న్ఫ్లోరు, ఉప్పు కారము ఆ ముక్కలకి లైట్గా పట్టుకుంటే చాలు. చూసారు కదా, ఈ టమాటా అంతా కూడా మనకి కాసేపు ఉడికింది. ఇప్పుడు చింతపండు కాసేపు నానబెట్టుకొని గుజ్జు తీసుకుని గుజ్జు చేసుకున్నాను. కొంచెం నోట్లో పెట్టి చూసుకొని మీకు ఇంకా పుల్లగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నేను కారం వేసుకున్నాను, పచ్చిమిర్చి వేయలేదు. మొత్తం ఎండుమిరపకాయలు, కారం పొడి వేసుకున్నాను. ఇలా రసం చేసి చూడండి, కారం పొడితో చాలా బాగుంటుంది. కొద్దిగా రాళ్ళుప్పు వేసుకున్నాను. పుల్లగా ఉందని ఇంకొన్ని వాటర్ కూడా యాడ్ చేశాను. కొత్తిమీర వేసి మూత పెట్టి ఒక 2 పొంగులు వచ్చిన వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఒక పొంగు వచ్చినాక ఒక 5 నిమిషాలు మరిగించుకుంటే చక్కగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా డీప్ ఫ్రై కాకరకాయ అనేది వేడివేడి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని ఆ ముక్కలు వేసిన వెంటనే గరిటె పెట్టి కలిపినట్లయితే మనకి కార్న్ఫ్లోర్ అంతా కూడా ఆయిల్లోకి వెళ్ళిపోద్ది. కాసేపు కలపకుండా అలాగే పెట్టి కలుపుకోండి. లైట్గా ఏగితే సరిపోతుంది. చేదు అనేది అస్సలు ఉండదండి. అట్లానే ఆయిల్ కూడా వేరే కర్రీస్లోకి యూజ్ చేసుకోవచ్చు, చేదు ఉండదు. ఈ రసం అయితే రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసి కొద్దిగా బెల్లం వేసుకున్నాను. కాకరకాయ వేపుడు కూడా రెడీ అయిపోయింది. చక్కగా ఎల్లుల్లి రెబ్బలు కొంచెం కచ్చపచ్చగా కొట్టుకొని కొద్దిగా కారం, గరం మసాలా వేసుకున్నాను. సాల్ట్ అయితే వేయలేదు, ఫస్ట్ కలిపేటప్పుడు ఉంది కాబట్టి సరిపోతుంది. మరీ ఉప్పు ఎక్కువ వేసుకునే బాగోదు, పై పైన చల్లితే ఇంకా ఉప్పే తగులుతుంది నోటికి, అందుకని ఉప్పు వేసుకోవద్దు. కారం పొడి ఏ వేపుడులోనైనా కొంచెం కారం పొడి ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా, అందుకనే పైన చల్లాను. ఎల్లుల్లిపాయలు సిదగొట్టేసుకున్నాం కదా, ఆ స్మెల్తో చాలా చాలా బాగుందండి. వేడి వేడి రైస్లో చారు, అట్లానే కాకరకాయ వేపుడు చాలా చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. అన్నం కాస్త మెత్తగా ఉడికించుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. హాయ్ అండి, క్యారెట్ ఉల్లిగడ్డతోని చక్కగా సమోసాలు అయితే చేసుకుందాము. ఇంట్లో అందరూ ఉండడం ఏదో ఒకటి తినాలనిపిస్తుంది అనేటప్పటికీ నేను గోధుమ పిండి, మైదా సేమ్ తీసుకొని కొద్దిగా ఆయిల్, సాల్ట్ వేసి కలిపి సైడ్ పెట్టుకున్నాను.
స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, సోంపు ఉన్న దినుసులు వేసుకున్నాను. కాస్త సోంపు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఉల్లిగడ్డ లైట్గా వేగిన తర్వాత మనకి సన్నంగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, ఈ క్యారెట్ ముక్కలు వేసి బాగా కలిపేసి కొద్దిగా సాల్టు, పసుపు, కారము, గరం మసాలా, అంతేనండి. మూత పెట్టి కాసేపు మెత్తబడిన తర్వాత, పెద్ద టైం పట్టదు వీటికి, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు చక్కగా మెత్తగా అయిపోతుంది. చేయడం కూడా చాలా ఈజీ, తొందరగా అయిపోద్దండి. ఇంట్లో ఇలా చేసుకుంటే కనీసం 10-15 సమోసాలు అయితే అవుతాయి. మనం కొద్దిగా పిండి కలుపుకునే పల్చగా చేయాలి. ఇది చపాతీలాగా చేసుకునేటప్పుడు చాలా పల్చగా పామాలి. అప్పుడే మనకి పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్గా ఉంటుంది. ఇలా చేసి చూడండి. ఇట్లా కొంచెము లోపల క్యారెట్ అవి పెట్టేటప్పుడు బయట మనం గట్టిగా ఒత్తుకోవాలి, లేదంటే ఆయిల్లో విడిపోతుంది. చూసారు కదా, ఇంకా నాకంటే బాగా కూడా ఒత్తుకోవచ్చు మీరు. నేను ఇది రెండోసారి చేయడం సమోసా. ఒకసారి ఆలు చేశాను, ఇప్పుడు క్యారెట్. చాలా బాగున్నాయండి టేస్ట్ మాత్రం. స్టవ్ పైన వేడివేడి ఆయిల్లో మనము లైట్గా వేడిగా అవ్వగానే సమోసాలు వేసుకొని స్టవ్ మీడియంలో పెట్టి వేపుకోవాలి. మరీ ఆయిల్లో పెట్టిస్తే పైన అంతా కూడా నల్లగా అయిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతుంది పిండి. అందుకని మనం ఇది పల్చగా పాముకుంటే మన చపాతీ అనేది అప్పుడు క్రిస్పీగా చాలా బాగుంటుంది. మనం ఒత్తుకునేటప్పుడు కూడా చక్కగా చుట్టూ గ్యాప్ లేకుండా, లేదంటే కొంచెం వాటర్ పెట్టి కూడా అద్దుకుంటే బయటికి రాకుండా ఉంటుంది. చూసారు కదా, ఉల్టా పల్టా చేస్తూ గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా వేపుకోవాలి. అప్పుడే తినడానికి చాలా చాలా బాగుంటుంది. పిల్లలైనా ఇష్టంగా తింటారండి. క్యారెట్ తీయగా ఉంటుంది కాబట్టి కొంచెం కారంగా బాగుంటుంది. ఇలా గోల్డ్ కలర్ వచ్చాక తీసేసుకుందాము. చూసారు కదా, అన్నీ రెడీ అయిపోయాయి. వేడి వేడిగా ఉన్నాయి, చాలా క్రిస్పీగా అయితే ఉన్నాయండి. చక్కగా గుల్లగా, లోపట సాఫ్ట్గా, లోపట ఎక్కువగా మనం సోంపు వేసుకున్నాం కాబట్టి అది తింటుంటే తగులుతూ చాలా సువాసనతో టేస్టీగా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ వేరే లెవెల్.